జన్మదిన శుభాకాంక్షలు. నెల్లూరు సిటీ మరియు యాభై మూడు యాభై నాలుగో డివిజన్ల అభివృద్ధి ప్రదాత, ప్రజా సేవకుడు, అందరివాడు, మా నాయకులు, మా శ్రేయోభిలాషి, రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మాత్యులు గౌరవనీయులు శ్రీ డాక్టర్ పొంగూరు నారాయణ గారికి మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఇట్లు Sheikh Zameer, municipal corporation cooption member, Sheikh Zaheer, యాభై మూడు యాభై నాలుగో division Telugu Desam party cluster incharge, మాజీ కార్పొరేటర్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది రాక్షస పాలన అని, కూటమి ప్రభుత్వానిది ప్రజారంజక పాలన అని రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. నెల్లూరు నగరం యాభై నాలుగవ డివిజన్ వెంకటేశ్వరపురంలోని ఏపీజే అబ్దుల్ కలాం పార్కు ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగింది. మంత్రి నారాయణ ముఖ్య అతిథిగా పాల్గొని పార్కును ప్రారంభించారు. నారాయణకి డివిజన్ టీడీపీ శ్రేణులు, ప్రజలు ఘన స్వాగతం పలికారు. గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడారు. నిరుపేదలు నివసించే ప్రాంతంలో అన్ని హంగులతో పార్కు ఏర్పాటు చేశామని తెలిపారు. పిల్లల సంతోషం చూస్తే ఆనందంగా ఉందన్నారు. పద్నాలుగు వందల కుటుంబాలకు త్వరలోనే సీఎం చేతుల మీదుగా పట్టాలు పంపిణీ చేయిస్తామని చెప్పారు. తప్పు చేసిన వాళ్ళు శిక్ష అనుభవించక తప్పదని వైసీపీ నేతలకు చురకలంటించారు. ఈ కార్యక్రమంలో commissioner Nandan, deputy mayor Roop Kumar Yadav, కార్పొరేటర్లు షఫియా బేగం, సుజాత, నగర టీడీపీ అధ్యక్షులు మామిడాల మధు, క్లస్టర్ ఇన్ఛార్జ్ జహీర్, ముజీర్ తదితరులు పాల్గొన్నారు.
చేసింది. నిజంగానే చాలా ఆనందంగా చక్కటి పార్కు. ఎందుకంటే ఈ ఏరియా అంతా జనరల్గా ఏంటంటే నెల్లూరు సిటీలో ఉన్న ఇరవై ఎనిమిది డివిజన్లో పేదలు నిరుపేదలు ఎక్కువ ఉండేది ఇక్కడే. పేదలు నిరుపేదలు ఉండేది ఇక్కడే. ఇది ఆ రోజు అనాథరైజ్డ్గా ఇచ్చారు ఇక్కడంతాను. అయితే వాటన్నింటిని రెగ్యులేట్ చేయాల్సిన అవసరం ఉండి గత నెలలో పద్నాలుగు వందల నలభై ప్లాట్లు యాక్చువల్గా రెగ్యులేట్ చేయడానికి ముఖ్యమంత్రి గారు చెప్పటం, వారు కమిటీలు వేయించడం, ఆ కమిటీల ద్వారా వచ్చిన రిపోర్ట్ని క్యాబినెట్కి తీసుకుపోయాం. క్యాబినెట్ అప్రూవ్ చేసింది. పట్టాలు వాళ్ళ చేతికి ఇవ్వటం రెడీ చేస్తున్నారు. అయితే ముఖ్యమంత్రి గారి చేతుల మీద ఇప్పించాలనే ఉద్దేశంతో నేను ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేశాను, ఈ నెలాఖరు లోపల రమ్మని. వారు వస్తామన్నారు. వారు రాగానే వాళ్ళ చేతుల మీదే యాక్చువల్గా ఇక్కడే పట్టాలు ఇచ్చే కార్యక్రమం చేస్తాం. కాబట్టి ఎవరైతే భగత్ సింగ్ కాలనీలో దాదాపు ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళ ఇబ్బందులన్నీ తీర్చడం జరుగుతుందని తెలియజేస్తూ, ఇక్కడ ఒక మంచి పార్క్ కడతాం, స్థలం చూడమంటే ఈ యొక్క స్థలాన్ని చూశారు. పార్కుని చాలా చక్కగా అధికారులు, అటు కమిషనర్ కావచ్చు, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఎవరైతే కాంట్రాక్ట్ చేశారో చాలా చక్కగా చేశారు. చాలా హ్యాపీగా ఉంది. ఆ పిల్లలు చూడండి ఎలా రచ్చ చేసుకుంటూ ఆడుకుంటున్నారు, పక్కన ఆడుకుంటున్నారు. చాలా హ్యాపీగా చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ ఒక స్పోర్ట్స్ కాంప్లెక్స్ కూడా ఐదు ఎకరాల స్థలం అలాట్ చేసింది. అయితే అజీజ్ ఉన్నప్పుడు అది
శాంక్షన్ సార్ మీరు చెప్పారు గత నెలలో ఎలక్షన్ ముందర చెప్పారు.
రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో యాక్చువల్గా ఒక ఐదు ఎకరాల స్థలం చేసింది. దాన్ని కూడా ఒక మంచి స్పోర్ట్స్ క్లాస్ ఇక్కడ యువతకి, యువత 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 యొక్క డెవలప్మెంట్ ఇంపార్టెంట్. ఈరోజు యువ నాయకుడు లోకేష్ కానీ ముఖ్యమంత్రి గారు కానీ యువత భవిష్యత్తు గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. వాళ్ళ అడ్డదారులు బాగూడదు, వాళ్ళు రైట్ ట్రాక్లో ఉండాలి అంటే వాళ్ళకి అదర్ యాక్టివిటీస్ కూడా ఉండాలి. అదర్ యాక్టివిటీస్ అంటే స్పోర్ట్స్ కావచ్చు, ఇలాంటి జిమ్ ఎక్విప్మెంట్ కావచ్చు. ఆ నేపథ్యంలో ఐదు ఎకరాలను కూడా ఏదైతే ఐదు ఎకరాలు ఉందో రాబోయే ఆరు నెలల్లో చక్కటి స్పోర్ట్స్ కాంప్లెక్స్ చేస్తానని మీ యాభై నాలుగు డివిజన్, యాభై మూడు డివిజన్లో ఉన్న అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా యాభై మూడులో స్థలం లేకపోయినా పాలిటెక్నిక్ కాలేజీ ఉంది. ఈ మధ్య నేను పాలిటెక్నిక్ కాలేజీ వచ్చి అక్కడ చూడటం జరిగింది. ఆ పాలిటెక్నిక్ కాలేజీలో గ్రౌండ్ ఉంది. ఆ గ్రౌండ్ని చక్కగా మంచి ప్లే గ్రౌండ్ చేయమన్నాను. చక్కటి ప్లే గ్రౌండ్, ఒక అంటే క్రికెట్ స్టేడియం కావచ్చు, లేదా బాస్కెట్బాల్, ఫుట్బాల్, టెన్నిస్, అది చక్కగా డిజైన్ చేస్తున్నారు. దాన్ని కూడా మరొక ఆరు నెలల్లో నేను అందరినీ ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, ఖజానా ఖాళీ. గత ప్రభుత్వం పది లక్షల కోట్లు అప్పు చేసి మన నెత్తిన పెట్టిపోయింది. ఆ అప్పు ఎవరు తీరుస్తున్నా అంటే మనం అందరం తీరుస్తున్నాం. మీరు కట్టే ట్యాక్స్, అందరికి నేను కట్టే ట్యాక్స్, అందరి ట్యాక్స్లో కనీసం ఒక పైసా అయినా నెల నెల ఆ అప్పులకు పోతుంది. సో ఈరోజు ముఖ్యమంత్రి గారు వారికి ఉన్న అపార అనుభవంతో ఆ అప్పులు తీరుస్తూ రాష్ట్రం డెవలప్ కావాలా, ఒక పక్క అభివృద్ధి చేయాలా, రెండో పక్క పేదలు నిరుపేదలకు సంక్షేమాలు చేయాలా, సూపర్ సిక్స్ స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేయాలని ఈరోజు చేస్తున్నారు. అయితే ఆ వైసీపీ నాయకులు ఏం మాట్లాడుతున్నారో తెలీదు. అసలు పరిపాలన తెలిస్తే కదా, ఆర్థిక వ్యవస్థను ఎలా నడపాలో తెలీదు. ఒక ఇంటి ఒక వ్యక్తికి ఏడు వేలు జీతం వచ్చినా పదివేలు జీతం వచ్చినా ఒక ఇంట్లో, ఆ ఇంట్లో వైఫ్ అండ్ హస్బెండ్ ప్లాన్ చేస్తారు కూర్చొని, రెంట్కి ఎంత కట్టాలా, రెంట్ కట్టాల్సి ఉంటే కరెంటు బిల్లు ఖచ్చితంగా కట్టాల్సిందే, ఫుడ్కి ఎంత ఖర్చు పెట్టుకోవాలా, పిల్లల చదువుకి ఎంత ఖర్చు పెట్టుకోవాలా, ఇలా చక్కటి ప్లానింగ్ ఉంటుంది. కానీ ఇంత పెద్ద రాష్ట్రం, ఐదు కోట్ల మంది ప్రజలుండే రాష్ట్రం, ఐదు కోట్ల మంది ప్రజలు కట్టే ట్యాక్సులతో ఎలా ప్లాన్ చేయాలి దేనికనేది లేకుండా అస్తవ్యస్తం చేసి అన్ని వ్యవస్థలను నాశనం చేశారు. అయితే ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు యాక్చువల్గా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని ఈ వన్ ఇయర్లో గాడిలో పెట్టారు. అయినా ఇబ్బందులు ఉన్నాయి, ఇబ్బందులు లేకుండా బల తల్లికి వందనం పిల్లలకి నిన్న పన్నెండవ తేదీ పది పదివేల పదివేల కోట్లు యాక్చువల్గా యాక్చువల్గా నిన్న యాక్చువల్గా పిల్లలకి వేశారు. టెన్ థౌజండ్ క్రోర్స్, అరవై ఎనిమిది లక్షల మంది పిల్లలకి. ఒక ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి, ఇద్దరైనా ముగ్గురైనా నలుగురైనా మాట తప్పకూడదు. ఎలక్షన్ ముందు ఏదైతే మాట ఇచ్చామని ఈరోజు ఆర్థికంగా అనేక ఇబ్బందులు చేస్తున్నారు. అదేవిధంగా నెల్లూరు నెల్లూరు సిటీ, నెల్లూరు ఎమ్మెల్యేగా చేయాల్సిన బాధ్యత ఉంది. యూజీడీ అండర్ గ్రౌండ్ స్టార్ట్ అయింది, డ్రింకింగ్ వాటర్ స్టార్ట్ అయింది. చక్కగా యాభై పార్కులు టేకప్ చేసాం. స్కూల్స్ యాభై నాలుగు స్కూల్స్ని మోడర్నైజ్ చేస్తున్నాం. విఆర్ఐ స్కూల్ అయితే బ్రహ్మాండంగా మా పిల్లలు ఎన్సీసీ వాళ్ళు కలిసి చేస్తున్నారు.
దాన్ని చూసి అనేక మంది దాతలు నెల్లూరులో పుట్టి పెరిగి అనేక దేశ విదేశాల్లో ఉండే వాళ్ళందరూ కూడా మేము కూడా చేస్తామన్నారు. ఇప్పటికే నాలుగు స్కూల్స్ని టేకప్ చేశారు. ఆ స్కూల్స్ కూడా అంటే ఈరోజు రెండు గంటలకి తల్లిదండ్రులు రమ్మన్నాను. ఎవరినైతే ఆ స్కూల్లో చేర్చుకునే దానికి ఐడెంటిఫై చేశారో ఈ యొక్క సచివాలయం సిబ్బంది వాళ్ళందరినీ యాక్చువల్గా ఒకసారి స్కూల్ చూసేటట్టుగా ఏర్పాటు చేయడం జరిగింది. నెల్లూరుని ఒక మంచి స్మార్ట్ సిటీ, నిజమైన స్మార్ట్ సిటీగా ఈ రాబోయే నాలుగేళ్ల పూర్తి చేస్తామని నెల్లూరు ప్రజలకు తెలియజేస్తాం. Thank you. ఇవాళ తొమ్మిదో డివిజన్లో కూడా ఒక చక్కటి బా పార్కు సాయిబాబా మందిరం పక్కన చేసాం. వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీ, వాళ్ళ ఆనందానికి హద్దులు లేవు. ఇవాళ నన్ను టెంపుల్ కూడా తీసుకుపోయి యాక్చువల్గా అక్కడ పూజా కార్యక్రమాలు చేశారు. వాళ్ళందరూ కూడా. అదేవిధంగా లెగసీ, గత ప్రభుత్వం పదివేల పది లక్షల కోట్లు అప్పు చేసి పోవటమే కాకుండా పది లక్షల కోట్లు అప్పు చేసి పోవటమే కాకుండా ఎనభై ఐదు లక్షల చెత్త ఇచ్చేసిపోయింది. చెత్త పన్నేశారు, చెత్త క్లీన్ చేయలే. ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్త దాన్ని క్లీన్ చేస్తున్నాం. అక్టోబర్ రెండుకు పూర్తి అయ్యేటట్టుగా నెల్లూరులో ఎక్కడైతే ఈరోజు అల్లీపురం పోయే రోడ్లో ఉందో, చంద్రమోహన్ రెడ్డి అయితే నాకు తెలిసి ముప్పై సంవత్సరాల నుంచి క్లీన్ చేయమంటున్నాడు, థర్టీ ఇయర్స్ నుంచి. అది యాక్చువల్లీ వాళ్ళు చూశాను, ఫిఫ్టీ పర్సెంట్ పైగా అయిపోయింది. మరొక అరవై రోజుల్లో అది కూడా క్లీన్ అయిపోతుంది. అయిపోతే అక్కడ ఒక చక్కటి పార్క్ చేసి ఆ తొమ్మిదో డివిజన్లో వాళ్ళకి ఆ పరిసర ప్రాంతాలకు చేయడం జరుగుతుంది. Thank you అండి. గత ప్రభుత్వం చేసినట్టుగా మేము ఎవరిని అరెస్ట్ చేయట్లా. గత ప్రభుత్వం ఎలా ఉండేదంటే తెల్లవారి ఐదు గంటలు లేస్తే ఏ నాయకుడి యొక్క గోడలు దూకి పోలీసులు లోపల పోయి ఎత్తుకొని పోతారు అనే పరిస్థితి ఉండింది తెల్లవారి ఐదు గంటలకే. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చట్టం దాని పని అది చేసుకుంటుంది. ఎవరిని కూడా గత ప్రభుత్వంలో కొట్టటాలు, లాక్కపోవటాలు, పోలీస్ స్టేషన్ ఉండదు. అది ఎవరైతే తప్పు చేశారో తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా చట్టం దాని పని చేసుకుంటుంది. కోర్టులు ఉన్నాయి, యాక్చువల్గా వాళ్ళు శిక్షిస్తారు. కాబట్టి గత ప్రభుత్వం లాగా అరాచక పాలన మా ముఖ్యమంత్రి గారు ఒప్పుకోట్లా, ఎక్కడ అరాచకం చేయట్లా. అయితే తప్పు చేసిన వాళ్ళు శిక్ష అనుభవించక తప్పదు. Thank you.
జన్మదిన శుభాకాంక్షలు. విద్యావేత్తగా, ఆరోగ్య బాంధవుడిగా, నెల్లూరు సిటీ అభివృద్ధి ప్రదాతగా పనిచేస్తున్న మా ప్రియతమ నాయకులు, మా శ్రేయోభిలాషి, రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మాత్యులు గౌరవనీయులు శ్రీ డాక్టర్ పొంగూరు నారాయణ గారికి మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీ పోట్లూరి రామకృష్ణ, నలభై ఏడవ division T D P corporator, Nellore city.
Hi Nellore, please subscribe to N three T V.